దయామయుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను.
ముప్పై ఎనిమిది. అందుండి మీరందరును దిగిపొండు. మరల మీ యొద్దకు నా యొద్ద నుండి సన్మార్గ బోధన వచ్చినచో మీలో నెవరు నా బోధనను అనుసరింతురో వారికెట్టి భయముండదు, వారు దుఃఖింపరు. ముప్పై తొమ్మిది. ఎవరు తిరస్కరించి నా సూచనలను అసత్యములని పలుకుదురో వారు నరకాగ్ని నివాసులు, అందు వారు సదాయుందురు అని మేము చెప్పితిమి. నలభై. ఓ ఇస్రాయీలు సంతతి వారలారా! నేను మీకై చేసిన ఉపకారములను జ్ఞప్తి దెచ్చుకొనుడు. మీరు నాతో గావించిన ఒడంబడికను నెరవేర్పుడు. నేను మీతో గావించిన ఒడంబడికను నెరవేర్తురు మరియు నాకే భయపడుడు. నలభై ఒకటి. మీ యొద్దనున్న గ్రంథమును సత్యపరచునది అగు నేను పంపిన ఖురాను గ్రంథమును విశ్వసింపుడు. దీనిని తిరస్కరించు వారిలో మీరు మొట్టమొదటి వారు కాకుండుడు. నా సూచనలకు బదులుగా కొద్ది వెలపుచ్చుకొనకుడు మరియు నాకే భయపడుడు. నలభై రెండు. మీరు సత్యముతో అసత్యమును కలుపకుడు, తెలిసియు సత్యము దాచకుడు. నలభై మూడు. నమాజును స్థిరముగా సలుపుడు, జకాతు విధిదానము నొసంగుడు, రుకూ చేయు వారితో కలసి రుకూ చేయుడు. నలభై నాలుగు. ఏమి, మీరు సత్కార్యము చేయుడు అని ప్రజలను ఆజ్ఞాపించుచు మీ ఆత్మలను మరచి పోవుచున్నారే, మీరు గ్రంథమును పఠించుచున్నారు, ఎందులకు యోచింపరు? నలభై ఐదు. ఓర్పుతోను నమాజుతోను సహాయము కోరుడు, నిశ్చయముగా అది భారమైనదియే. నలభై ఆరు. కాని భయభక్తులు గలవారై తాము దేవుని దర్శింపగలమనియు తుదకు అతని యొద్దకే మరలవలసియున్నదనియు నమ్మువారికి అది భారము కాదు. నలభై ఏడు. ఇస్రాయీలు సంతతి వారలారా! నేను మీకు గావించిన ఉపకారములను, మీ సమకాలికుల కంటే మీకిచ్చిన ఘనతను జ్ఞప్తి దెచ్చుకొనుడు. నలభై ఎనిమిది. ఒకరికొకరు తోడ్పడని ఒకరికొకరు తోడ్పడనిదియు, ఎవ్వని గూర్చియు సిఫారసు చెల్లనిదియు, బదులు తీసుకొనబడనిదియు, ఎట్టి సహాయము దొరకనిదియు నగు దినమునకు మీరు భయపడుడు.